హే ఆగండి ఆగండి ఆగండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన పేజీలో అయితే సూపర్ కలెక్షన్స్ తోటి అయితే నేను మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో ఈ వీకెండ్ సేల్ ఆఫర్ అండి. సో లాస్ట్ వీక్ ఇచ్చాను కదా, సో ఈ వీక్ అయితే వద్దులే నెక్స్ట్ వీక్ చూద్దాం అనుకున్నాం. సో మళ్ళీ నాకే అనిపించింది, సో కాదు వీకెండ్ సేల్ మళ్ళీ పెడదాం అనేసి సేల్లో పెడుతున్నానండి. సో చాలా మంచి కలెక్షన్ అండి. రేట్ చూస్తే షాక్ అయిపోతారు అనమాట. So crush lehengas different different models అయితే వచ్చాయి. సో స్టాక్ అయితే ఇదే ఉందన్నమాట. సో ఇవైతే సేల్లో పెట్టేస్తున్నాను. సో కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. సో రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. నేను వీడియోలో అయితే చెప్పను, డిస్క్రిప్షన్లో రాస్తాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దామండి. సో ఈ వీకెండ్ సేల్ ఆఫర్ అన్నమాట. సో వీడియో ఈరోజు ఈవినింగ్ ఎయిట్ ఈవినింగ్ లోపు అయితే అప్డేట్ చేస్తానండి. టైం అయితే కన్ఫామ్గా చెప్పలేను, కానీ ఈవినింగ్ లోపు అయితే అప్డేట్ చేస్తాను. సో వీకెండ్ సేల్ అని ఎందుకు పెడుతున్నాం అంటే, చాలా మంది ఏంటంటే ఓల్డ్ స్టాక్ అంతా కూడా ఏదో అలా పెడుతుంటారు కదా. మనం అట్లా కాదండి, కొత్తగా ఫ్రెష్ స్టాక్ మాత్రమే తీసుకొచ్చి మీ అందరికీ ఆఫర్లు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి అమ్మాయి కూడా తనకి నచ్చిన డ్రెస్ వేసుకోవాలండి. సో అడ్జస్ట్ అవ్వకూడదు అనే కాన్సెప్ట్ అనమాట. ఎందుకంటే ఆ పెయిన్ నేను అనుభవించాను అనమాట. సో సింగిల్ పేరెంట్గా పెరిగిన పిల్లలకి ఎలా ఉంటుందంటే అది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నచ్చింది కాలేజ్కి వెళ్ళే డేస్లో నేనైతే అడ్జస్ట్ అయ్యి తీసుకోవడం అనమాట. అడ్జస్ట్ అయ్యి నచ్చింది కాకుండా అక్కడ ఒకటి ఉంటే ప్రైస్ ట్యాగ్ చూసి తీసుకునే వాళ్ళం అనమాట. సో సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. సో అలాగా కాకుండా మంచిగా తీసుకోవాలి, నచ్చిన కలెక్షన్ వేసుకోవాలి, నచ్చిన డ్రెస్ వేసుకోవాలి అనే ఒక చిన్న ఆలోచనతో అండి మేము చాలా తక్కువ మార్జిన్ వేసుకొని చేస్తున్నాం అనమాట ఈ బిజినెస్. అంతే, వేరేది ఏది లేదు. ఏదో ఫుల్గా డబ్బులు సంపాదించేసేయాలి, ఏదో చేసేయాలి అని కాదు. సో మనతో పాటు అండ్ ఇంట్లో ఉండే లేడీస్ కూడా అండి. సో ఇంట్లో ఉండే లేడీస్కి ఏంటి, బయటికి వెళ్ళి జాబ్ చేయాలి కానీ చేయలేని పరిస్థితి, రెస్పాన్సిబిలిటీ, నెంబర్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అన్ని చేసుకొని బయటికి వెళ్ళి జాబ్ చేయలేరు. సో వాళ్ళందరి కోసం కూడా ఆలోచించి రీసేలింగ్ కూడా చేస్తున్నాం అనమాట. సో చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి. సో మీ అందరి సపోర్ట్ ఎప్పటిలాగే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. సో ఎప్పుడు కూడా మన దగ్గర మంచి కలెక్షనే అండి. సో చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతుంటే ఎవరికి జరగవు చెప్పండి. సో దానికి మనల్ని జడ్జ్ చేయకూడదండి. సో అప్పుడప్పుడు బై మిస్టేక్ జరుగుతూ ఉంటుంది. సో అది మన దాకా వస్తే మాత్రం ఇమీడియట్గా కస్టమర్కి నేను ఇన్ఫార్మ్ చేస్తాను. సో కస్టమర్కి వెళ్ళేలోపు ఏదైనా ప్రాబ్లం వస్తే అది ఓపెనింగ్ వీడియోలో చూపిస్తే ఇమీడియట్గా నేను రిటర్న్ కూడా తీసుకుంటున్నాను. సో ఒకవేళ బాగాలేకపోతే కస్టమర్కి చెప్పి ఆర్డర్ కూడా క్యాన్సిల్ చేస్తున్నానండి. ఓకేనా? సో మన దగ్గర ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు.
So and the best budget friendly prices అనమాట అన్నీ కూడా. సో ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి, సూపర్ కలెక్షన్ అండి. సో let's see, చలో వీడియోలోకి. Hi everyone, so first lehenga collection అయితే చూసేద్దాం. సో ఈ కలెక్షన్ ఎంతమందికి తెలుసు, సూపర్ డూపర్ హిట్ మోడల్ కదా. సో ప్రైస్ కూడా చాలా సేల్ చేస్తున్నాము. సో అలాంటిది the best price మీకోసం అయితే ఆఫర్ సేల్ అయితే పెట్టేస్తున్నాను. ఒకసారి చూసేయండి, అది కూడా న్యూ స్టాక్ తెప్పించి మరి మీ అందరి కోసం అయితే ఇచ్చేస్తున్నాను. సో చూసేయండి. సో దీని బ్లౌజ్ అండి, ఫస్ట్ ఒకసారి చూపించేస్తాను, వీడియో బాగా లెంత్ అయిపోద్ది కదా, సో మీరు అప్డేట్ చేసుకోవడానికి కూడా హెవీ అయిపోతుంది అనమాట. సో బ్లౌజ్ ఇట్లా వస్తుంది, ప్రతిదానికి బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఇదనమాట, ఇది వచ్చేసి ఫస్ట్ కలర్. సో దుపట్టా కూడా చూద్దాం. సో ఇది వచ్చేసి దుపట్టా. సో నెక్స్ట్ అండి grape grape colour, wine colour చూడండి. సో నెక్స్ట్ పింక్ కలర్ అండి, రెడ్ లా పడుతుంది, రెడ్ కాదు పింక్. ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ అండి. సో ఇది వచ్చేసి బ్లూ అండి, బ్లూ కలర్. చాలా తక్కువ మార్జిన్ అండి, చిన్న మార్జిన్, చిన్న మార్జిన్ వేసుకొని చేస్తున్నాం అన్నమాట. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దామండి. సెమీ స్టిచ్ లెహంగాస్ ఇది కూడా, అండ్ క్రష్డ్ అండి, పటోలా. సో డిజైన్ కూడా సూపర్ ఉందండి, ఇదైతే మనం ఇప్పటివరకు తేలే కూడా ఈ మోడల్. సో ఇది వచ్చేసి ఇక్కడ బార్డ్స్ అండి, అండ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది, లీవ్స్ వచ్చాయి, చాలా బాగుంది కాన్సెప్ట్ అయితే సూపర్ అండి. చూడండి బార్డర్ కూడా ఎక్సలెంట్ గా ఉంటది. సో దీని బ్లౌజ్ అండి, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. మనకి బార్డర్ ఏది వస్తే బ్లౌజ్ కూడా అదే వస్తుంది. సో ఇదన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్ చూసేయండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇంకో కలర్. సో చాలా చిన్న మార్జిన్ అండి, చిన్న మార్జిన్ వేసుకొని చేస్తున్నాము. ఎందుకంటే అందరికీ నచ్చిన కలెక్షన్ వేసుకోవాలండి. బడ్జెట్ ఎక్కువగా ఉండేసి వేసుకోకుండా అడ్జస్ట్ అయి ఉండకూడదు అనే కాన్సెప్ట్ అనమాట మనది. నేను ఫస్ట్లో కూడా చెప్పాను. సో ఎందుకంటే ఆ పెయిన్ మాకు తెలుసు. సో మే మా కాలేజ్ డేస్లో అయితే నేనైతే అడ్జస్ట్ అయ్యి ఉండేదాన్ని అనమాట. సో నేనైతే ఓకే, నేను డిగ్రీ చదివాను. సో డిగ్రీలో జస్ట్ నేను యావరేజ్గా ఉంటారేమో. సో నా చెల్లి అయితే బీటెక్ అండి. తను కూడా మా అమ్మని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. అది కావాలి, నా ఫ్రెండ్స్ అంత కాస్ట్లీ డ్రెస్ వేసుకున్నారు, నేను కూడా అంత కాస్ట్లీ డ్రెస్ వేసుకోవాలి అని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదండి. నేను జస్ట్ డిగ్రీ చేసినా సరే నేను అడ్జస్ట్ అయ్యేదాన్ని. బీటెక్ అంటే ఎట్లా ఉంటారు, ఇంకా ఎక్కువ కదా, హై కదా. సో బీటెక్లో తను అంత సింపుల్గా ఉండేది అనమాట. అంత సింపుల్గా ఇబ్బంది పెట్టకుండా వెళ్ళేది, అంతే బాగా చదివేది. సో చాలా స్ట్రగుల్స్ అనమాట. సో దా దాని గురించి చెప్పుకోవడానికి నేను ఏమి ఇప్పుడు ఇబ్బంది పడను, మొహమాట పడను, ప్రౌడ్గా ఫీల్ అవుతాను అనమాట. సో అలాంటిది ఇప్పుడు చాలామంది హ్యాపీనెస్కి మేము కారణం అయితే అవుతున్నామండి, అది ఫుల్ఫిల్ చేస్తున్నామని అనుకుంటున్నాము. సో ఇదంతా మీకు చెప్ప అంటే చెప్పొచ్చో లేదో కానీ చెప్పేస్తున్నాను అనమాట. మీకెందుకు అని కొంతమంది మాకెందుకు చెప్పడం అనేసి అనుకుంటారు. సో కాదండి, సో అందరికీ కావాలి. సో మేము ఎలా ఎలానో తెలియాలి మీ అందరికీ కూడా. ఏదో బిజినెస్ పర్పసే చేయట్లేదు. సో మీరు గమనించారో లేదో, మనం వీడి బిజినెస్లోకి ఎంట్రీ అయిన తర్వాత ప్రైజెస్ తగ్గాయి మార్కెట్లో. మార్కెట్లో అప్పుడు ఇంత ప్రైస్ కాదండి, చాలా హై ఉండేది. మనం ఎప్పుడైతే ఎంట్రీ అయ్యామో ప్రతి పేజ్ వాళ్ళు ప్రైజెస్ తగ్గిస్తున్నారు. సో గమనించారో లేదో, నన్ను ఫోర్ ఇయర్స్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. ఈ మధ్య కొత్తగా అయిన వాళ్ళకైతే తెలియదు, కానీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరికీ చాలా మందికి తెలుసు అండి. మనము ప్రైస్ తగ్గించిన తర్వాత నుంచే మార్కెట్ ప్రైస్ ఈవెన్ షాపుల్లో కూడా తగ్గింది. సో అదే అనమాట సంగతి. సో ఈ కలెక్షన్ చూసేసారుగా. సో నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. బాందిని డిజైన్ అయితే వస్తుంది అనమాట, బాందిని స్టైల్ ఒకసారి చూసేయండి. సో దీనిలో కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్. సో దీని దుపట్టా అండి, అండ్ దీని బ్లౌజ్. బ్లౌజ్ అంతా ఇట్లా బూటీస్ టైప్ లో ఫాయిల్ ప్రింట్ ఉంటుంది. సో ఫస్ట్ కలర్ ఇది. So wow, red and green, ever green colour combination అండి, రెడ్ అండ్ గ్రీన్. పింక్ అండి, పింక్ అండ్ పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్.
బాటిల్ గ్రీన్ అండి, bottle green and maroon colour combination ఒకసారి చూసేయండి. సో నేను ఈ మధ్య టాయ్స్ కూడా పెడుతున్నాను కదండి, అది కూడా చాలా రీజనబుల్ అండి, చాలా తక్కువ ప్రైస్లో పెడుతున్నా టాయ్స్ కూడా. సో టాయ్స్ కూడా రీసెల్లింగ్ చేసుకునే విధంగానే పెడుతున్నానండి. సో ఇన్కేస్ చెప్పాలంటే అంత తక్కువ, అంత చిన్న మార్జిన్ వేసుకుంటే నాకు టాయ్స్ సప్లై చేసే వాళ్ళు ఉంటారు కదా, నా స్టేటస్ చూసి తిడుతున్నారనమాట, ఎందుకు అంత తక్కువ మార్జిన్ వేసుకున్నావు అని. సిలికాన్ టాయ్ అయితే తిట్టేశారు, ఏంటి ఆ సిలికాన్ టాయ్కి ఆ ప్రైస్ వేయడం ఏంటి అనేసి. ఎందుకంటే టాయ్స్ కూడా అడ్జస్ట్ అవ్వకూడదు అని. ఎందుకంటే టాయ్స్ దగ్గర నుంచి కూడా మేము ఏంటంటే అడ్జస్ట్ అవుతూనే వచ్చామన్నమాట. అంటే అంత చిన్న ఏజ్లో ఫాదర్ మిస్ అనమాట. సో అంత చిన్న ఏజ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఈ స్టేజ్ వరకు వచ్చామన్నమాట. ఓన్లీ వన్ ఫేస్ మాత్రమే తెలుసు, ఇంకొక ఫేస్ తెలియదు మీ ఎవరికి కూడా, ఎప్పుడు షేర్ చేసుకోలేదు, అంత అవసరం కూడా రాలేదన్నమాట. సో సడన్గా షేర్ చేసుకోవాలి అనిపించింది, ఎందుకంటే జస్ట్ ఇన్స్టాలో ఒక చిన్న రీల్ చూసాను అనమాట ఫాదర్కి సంబంధించి. సో అందుకని గుర్తొచ్చి మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాను అంతే. సో అంత చిన్న ఏజ్ అండి, చాలా చిన్న ఏజ్ అనమాట. నా చెల్లికైతే అసలు గుర్తు కూడా లేదు, ఆ నాన్న ఎలా ఉంటారో తెలుసా అంటే ఏదో చిన్న కళలాగా గుర్తు అంటది అనమాట. ఫోటో చూస్తే ఓ నాన్న అంతే. నేనే చాలా చిన్న పాపను అనమాట. నా చెల్లి అయితే మా అమ్మ సంకలో ఉండే చిన్న పిల్ల అనమాట. అంత చిన్న ఏజ్ నుంచి కూడా అన్నీ రిజిస్టర్ అనమాట. సో ఎప్పుడూ అమ్మని ఇబ్బంది పెట్టలేదు, అట్లానే ఏమీ మాకు తగ్గించలేదు. సో కాకపోతే మేము కూడా నచ్చింది ఎప్పుడు చెప్పలేదు, నాకు ఇది కావాలి, ఎందుకంటే చూస్తున్నాం కాబట్టి. సో కావాలంటే ఇచ్చేదేమో, సో మేమైతే ఎప్పుడు అడగలేదు అనమాట. అట్లా అడ్జస్ట్ అయ్యి అర్థం చేసుకొని చక్కగా చదువుకుంటూ ఇప్పుడు ఇక్కడ వరకు అయితే వచ్చామన్నమాట మీ ముందు వరకు. సో అది సంగతి. అందుకనే చిన్నపిల్లలు కూడా తక్కువ మార్జిన్ అండి, చాలా చిన్న మార్జిన్ వేసుకొని రీసెల్లింగ్కి యూజ్ అయ్యేలాగా ఆ టాయ్స్ కూడా పెడుతున్నాం అనమాట. సో ఈ మధ్య కాలంలో. సో ఇది కూడా చూస్తారు కదా. సో నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి, పటోలా క్రష్డ్ అనమాట. So bottle green colour combination ఒకసారి చూసేయండి. సో ఇది కూడా న్యూ మోడల్ అండి, ఇప్పటి వరకు గ్రూప్ లో కూడా పోస్ట్ చేయాల. సో దీని బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి బ్లౌజ్. సో నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి. వావ్, సూపర్ ఉంది red and green colour combination. So బా వైన్ అండి, wine colour and green colour combination. So next wine, dupatta కొంచెం చేంజ్ అయింది, ఓకేనా? దుపట్టా కొంచెం చేంజ్ అండి. బార్డర్ ఉంది కదా, ఇక్కడ బార్డర్ దగ్గర చేంజ్, ఒకసారి క్లియర్ గా చూసుకోండి, నాకు స్క్రీన్ షాట్ పెట్టండి. ఓన్లీ బార్డర్ చేంజ్ దుపట్టా అంతే. సో మళ్ళీ చెప్తున్నానండి, మన దగ్గర టాయ్స్ కూడా అవైలబుల్ అండి. అది కూడా చాలా తక్కువ మార్జిన్ వేసుకొని చేస్తున్నామండి, చాలా అంటే చాలా. ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉండాలి, చిన్న పిల్లలు కూడా ఇబ్బంది పడకూడదు, నచ్చిన టాయ్తో ఆడుకోవాలి అనేసి. ఎందుకంటే సో లాగ్ అవుతుందని అనుకోవద్దు, జస్ట్ షేర్ చేసుకుంటున్నా. చిన్నప్పుడు ఒక బొమ్మ ఉండేదండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మ. నా చిన్నప్పుడు ఒక షాప్లో ఉండేది, తగిలిచ్చి ఉండేది అనమాట. క్యూట్గా ఉండేది, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మ కాంబో అనుకుంటుంది. మార్వాడి స్టైల్లో డ్రెస్సింగ్ ఉండేది. అసలు అటు వెళ్ళినప్పుడల్లా అలా చూస్తూ వెళ్ళేదాన్ని అనమాట. అంత ఇష్టంగా ఉండేది ఆ బొమ్మ తీసుకోవాలి ఆడుకోవాలి అనేది. అంత ఇష్టంగా ఉన్న ఏనాడు చెప్పలేదు నేను, మా మదర్కి ఎప్పుడూ చెప్పలేదు నాకు ఆ బొమ్మ కావాలి అని. చూస్తూ ఉండేదాన్ని, ఎంత క్యూట్ ఉండేదో. రే రెడ్ కలర్ డ్రెస్ వేసుకొని మార్వాడి స్టైల్ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మ అన్నమాట. సో అంటే ఆ పేరు నాకు తెలుసు. సో అది ఇప్పుడు నేనేం షేమ్గా ఫీల్ అవ్వట్లేదు చెప్పుకోవడానికి, చెప్పాలంటే ఇప్పుడు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నేను. చాలా స్ట్రగుల్స్ తర్వాత దేవుడు ఉన్నాడు అనిపిస్తుంది అనమాట, హెల్ప్ చేస్తాడు. సో ఒక ఫ్యామిలీలో ఫాదర్ అనేది లేకపోతే అసలు ఆ ఫ్యామిలీ ఇట్లా ఉండేది, ఇట్లా అయిపోతుంది అనమాట. అసలు అది మాత్రం చాలా పెయిన్ఫుల్ అండి. ఫాదర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అసలు ఫాదర్ లేకపోతే ఆ ఫ్యామిలీ అసలు ఎంత స్ట్రగుల్ పడుతుందో అది వాళ్ళకే తెలుసు అండి. సింగిల్ పేరెంట్ పిల్లలకి మాత్రమే తెలుస్తుంది అనమాట. సో అది ఇప్పుడు మా హస్బెండ్ ఫుల్ఫిల్ చేస్తున్నాడు, నా చెల్లికి వాళ్ళ హస్బెండ్ ఫుల్ఫిల్ చేస్తున్నాడు అనమాట. ఇద్దరికి దేవుడు అలా ఇచ్చేసాడు అనమాట. సో ఆ బొమ్మ మాత్రం ఇవ్వలేదండి ఇప్పటి వరకు. నేను ఇప్పుడు బొమ్మ కొనుక్కునే స్టేజ్ వచ్చినా అలాంటి బొమ్మ ఆ క్వాలిటీ నాకు అస్సలు కనిపించలేదు ఇన్ని ఇయర్స్ అయినా సరే. అదే అన్నమాట. సో లాగ్ అయిపోయింది కదా, సో జస్ట్ చిన్నది మీతో షేర్ చేసుకుందామని అనిపించింది. ఎందుకంటే నా లైఫ్ అంతా కూడా ఇదే అయిపోతుందండి. ఈ ఇన్స్టా, యూట్యూబ్, వాట్సాప్, ఇంకెంతే మీ అందరితోనే నా ప్రపంచం అయిపోతుంది. మీరు అక్కడ నేను ఇక్కడ, అంతే, ఇంకా ఏం లేదు తేడా.
సో నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. వావ్ అండి, రియల్లీ చాలా బాగుంది కలెక్షన్. బయట కలర్ కాంబినేషన్స్ కూడా నాలుగు చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి నేను ఇక్కడ పెడుతుంటే భలే అనిపించింది నాకు కలెక్షన్. సో మొత్తం ఇంగ్లీష్ కలర్స్ అండి. సో ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, ఆ కలర్స్ అన్నమాట. ఒకసారి చూసేయండి. సో కింద బార్డర్ కూడా. సో ఇట్లా దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. సో బ్లౌజ్ కూడా మొత్తం ఇట్లా ఫుల్ డిజైన్ వస్తుంది బార్డర్. చాలా బాగుందండి. సో ఫోర్ కలర్స్ కూడా సూపర్ అండి నిజంగా. అసలు కలెక్షన్ తీసుకుంటే కంపల్సరీ నాకు మళ్ళీ thank you చెప్తారు. సో ఇది దుపట్టా యూనిక్ గా ఉందండి, చాలా unique piece. So wow, colours చూడండి, అన్ని లైట్ కలర్ లో ఇంగ్లీష్ కలర్స్ అన్నమాట. చూసేయండి. సో టోటల్ గా ఫోర్ కలర్స్ అవైలబుల్ అండి, క్రష్డ్ సెమీ స్టిచ్డ్. సో ఇది వచ్చేసి ఇంకో కలర్. ఇది వైట్, ఇది వైట్ కలర్ జిగ్జాగ్ డిజైన్ వచ్చిందండి. ఇట్లా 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 ఇక్కడ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా వీడియోలో, క్యాప్చర్ చేస్తుందో లేదో. త్రీ స్టెప్స్ గా ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఇదేం ప్రింట్ కాదు, ఇదంతా కూడా వైట్ కలర్ లో మీకు దీనిలోనే వచ్చేసింది. ఇట్లా అట్లా అంతా డిజైన్, ప్రింట్ అయితే కాదు.